భారతదేశానికి సంబంధించినంత వరకు విపరీతమైనటువంటి ద్వేషం అమెరికా అధ్యక్షుడికి ఎందుకు పెరిగిపోతుందంటే, ఒకటి రష్యా ఆయిల్ భారతదేశం వాడటం ఒక ఎత్తు, దాంతో పాటుగా ఈ అమెరికా యూరప్ దేశాలు విధించిన ఆంక్షల్ని సొమ్ము చేసుకుంటోంది భారతదేశం అన్నది మరొక కడుపు పంట. ఏంటది అంటే, రష్యన్ ఆయిల్, ఇరాన్ ఆయిల్ ఈ రెండింటిని వీళ్ళు రిస్ట్రిక్ట్ చేశాక అదే అమెరికా యూరప్ దేశాలు, ఈవెన్ ఆఫ్రికన్ కంట్రీస్, అంటే అమెరికా ఏం చేస్తుంది, తన ఆయిల్ని ఆయా దేశాలకు అమ్మాలని చూస్తుంది. వీళ్ళ దగ్గర $60 అంటే వాళ్ళు 100, $120 ఎక్కువ పెట్టి అమ్మాలని చూస్తారు. అట్లా అవ్వట్లేదు. ఎందుకని అంటే, ఒకటి షాడో ఫ్లీట్స్ అని ఉంటాయి అన్నమాట. అంటే పాతకాలపు షిప్పుల్ని కొనుక్కున్నటువంటి ఈ సముద్రానికి సంబంధించినటువంటి చీకటి వ్యాపారాలు చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ రష్యా దగ్గర నుంచి, ఇరాన్ దగ్గర నుంచి ఆయిల్ కొని ఈ ఆఫ్రికన్ కంట్రీస్కి